ఈ ప్లాంట్ చూసారా, జుకినీ ప్లాంట్. ఇది మన సొరకాయ ప్లాంట్కి బెస్ట్ ఆల్టర్నేటివ్. సో సియాటల్ వెదర్లో సొరకాయని పెంచడం కొంచెం కష్టమే, బట్ పెంచొచ్చు. చాలా ఎక్స్ట్రీమ్ కేర్ తీసుకోవాలి, ఎందుకంటే కోల్డ్ వెదర్ అస్సలు పడదు. సో కోల్డ్గా ఉన్నప్పుడల్లా ఇంట్లో పెట్టుకోవాలి, ఎండ వచ్చినప్పుడు బయట పెట్టుకుని పెంచుకోవాలి. సో దానికి ఆల్టర్నేటివ్ మీరు చూస్తుంటే ఈ జుకినీ ప్లాంట్ బెస్ట్ ప్లాంట్. సొరకాయతో ఏ వంటలు చేసుకుంటారో అవన్నీ కూడా ఈ జుకినీతో చేసుకోవచ్చు. సో ఈరోజు అయితే మనం ఈ జుకినీ ప్లాంట్లో ఈ ఫ్లవర్స్ చూస్తున్నాం కదా, ఇవన్నీ మేల్ ఫ్లవర్స్, ఒక్క ఫిమేల్ ఫ్లవర్ కూడా లేదు. ఫిమేల్ ఫ్లవర్ ఉంటేనే మనకి మంచి పాలినేషన్ జరిగితేనే జుకినీ అనేది ఫామ్ అవుతుంది. సో ఈరోజు ఇక్కడ ఉన్నవన్నీ మేల్ ఫ్లవర్స్ కాబట్టి దీని నుంచి పాలన్స్ తీసి స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, మేల్ ఫ్లవర్ అంటే ఈ స్టెమ్ అనేది జస్ట్ కాడలాగా ఉంటుంది. అదే ఫిమేల్ ఫ్లవర్కి అయితే ఇక్కడ చిన్న జుకినీ లాగా ఫామ్ అవుతుంది. దీంట్లో నుంచి పాలన్ని తీసి స్టోర్ చేస్తాను. ఇన్ కేస్ నెక్స్ట్ 3 డేస్లో ఫిమేల్ ఫ్లవర్ ఉంటే మటుకు దానికి హ్యాండ్ పాలినేషన్ చేస్తాను. మీ దగ్గర ఇలా కాటన్ స్వాబ్ ఉంటే ఈ పైన ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ పువ్వు రేకుల్ని తీసేస్తే మీరు ఈజీగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేస్తే దీంట్లో ఉన్న పాలెన్ వచ్చి ఈ స్వాబ్కి అతుక్కుంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా మీకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు చేస్తే ఎక్కువ అడ్వాంటేజెస్ ఉంటాయి. బీస్ వచ్చి దీన్ని టచ్ చేయకుండా ఉంటాయి కదా, సో మనం గ్రాప్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇలా గ్రాప్ చేసుకుని దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో ప్లేస్ చేయాలి. అండ్ ఇన్ కేస్ దీంట్లో ఈ బాక్స్లో మాయిస్ట్ ఫామ్ అవుతే ఆ మాయిస్ట్ని అబ్జర్వ్ చేయడం కోసము ఇలా టిష్యూ పేపర్ని కానీ లేకపోతే రైస్ గ్రెయిన్స్ని కానీ వేయాలన్నమాట. సో ఈ బాక్స్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఫ్రీజర్లో కాదు. అండ్ విత్ ఇన్ 3 డేస్లో ఇన్ కేస్ మీరు ఫిమేల్ ఫ్లవర్ని చూసి ఆ టైంలో మేల్ ఫ్లవర్ లేకపోతే, చెట్టుకి మేల్ ఫ్లవర్ లేకపోతే ఈ స్వాబ్ని ఆ ఫిమేల్ ఫ్లవర్కి అప్లై చేస్తే, అంటే హ్యాండ్ పాలినేషన్ చేస్తే మనకి ఆ ఫ్రూట్ అనేది నిలుస్తుంది. సో విత్ ఇన్ నెక్స్ట్ డేలో ఆ ఫ్రూట్ నిలిచింది లేది అన్నది కూడా మనకి తెలిసిపోతుంది. సో ఇదండి ప్రాసెస్. మనం ఇలా మేల్ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నప్పుడు దాని పాలెన్ని స్టోర్ చేసుకుని వితిన్ 3 డేస్లో ఏదైనా ఫిమేల్ ఫ్లవర్ ఉండి చెట్టుకి మేల్ ఫ్లవర్స్ లేకపోతే ఇలా మనం హ్యాండ్ పాలినేషన్ స్టోర్ చేసుకున్న ఈ పాలెన్తో చేయొచ్చు. సో ఈ జుకినీ అన్నది మన సొరకాయతో ఏవైతే చేసుకుంటామో అవన్నీ చేసుకోవచ్చు. సో సియాటల్ వెదర్కి ఇది నాకు తెలిసి నేను సియాటల్లో ఉంటున్నాను కాబట్టి నేను ఎక్స్పీరియన్స్ చేశాను. సో సియాటల్ వెదర్కి సొరకాయ ప్లేస్లో బెస్ట్ ఆల్టర్నేటివ్ ఈ జుకినీ ప్లాంట్. సో మీరు కూడా ఈ జుకినీ ప్లాంట్స్ని పెంచుకోండి. Happy gardening.